సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMI ఫ్రీగా 1000 UC event అయితే ఒకటి తెచ్చారు. బట్ అది ఇన్ గేమ్లో కనిపించదు. అది BGMI వాళ్ళ అఫీషియల్ డిస్కార్డ్ సర్వర్లో అయితే పెట్టారు. మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. So first of all BGMI వల్ల ఒక కాంటెస్ట్ లా పెట్టారు. అసలు ఆ కాంటెస్ట్ ఏంటి, ఎలా పార్టిసిపేట్ చేయాలి మొత్తం చెప్తా. So first of all wow మోడ్లో అనమాట కాంటెస్ట్ అనేది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే ఒక ఇమేజ్ కూడా పెట్టారనమాట. సో ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, వావ్ మోడ్ కోడ్ ఇది 10179. So first of all in గేమ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ వావ్ మోడ్లోని 10179 అని సెర్చ్ చేయండి. ఇక్కడ మ్యాప్ కనిపిస్తుంది. ఆ కోడ్ కొట్టగానే స్కై వార్డ్ స్పిరిట్ పార్కర్ అని. సో ఆ మ్యాప్లోకి మనం ఎంటర్ అవ్వాలి. కానీ రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా పెట్టారు, క్లియర్గా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన ఆడే ముందు మన గేమ్ అనేది రికార్డ్ చేయాలి గైస్. సో మన మొబైల్లో మనమే మనం రికార్డ్ చేసుకోవాలి. అండ్ లాబీ నుంచి మన రికార్డింగ్ స్టార్ట్ చేయాలి. అంటే స్టార్ట్ బటన్ కొడతాం కదా, అక్కడ నుంచి మన రికార్డింగ్ అనేది స్టార్ట్ చేయాలి. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే గేమ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి జంప్ చేసుకుంటూ మనం ముందుకైతే వెళ్ళాలి. సో ఈ విధంగా అనమాట నేను దీనిపైకి ఎలా జంప్ చేశానో, సో దీని మీద నుంచి ఇంకో దాని మీద జంప్ చేస్తూ అలా వెళ్ళాలన్నమాట. సో అలాగా ఫుల్గా ఫినిష్ లైన్ వరకు ఎవరైతే వెళ్తారో వాళ్ళు ఈ మ్యాప్ కంప్లీట్ చేసినట్టే. బట్ మీరు ఫాస్ట్ కంప్లీట్ చేయాలి గైస్. ఈ మ్యాప్ అనేది ఫాస్ట్గా ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు గెలుస్తారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫినిష్ లైన్కి వెళ్ళిపోయిన తర్వాత రికార్డింగ్ ఆఫ్ చేయకండి. నేనైతే ఇక్కడ ఎగ్జిట్ కొడుతున్నాను. సో మీకు చెప్పడం కోసం ఎంటర్ అయ్యా. గేమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మీ లాబీలోకి వచ్చి లెఫ్ట్ సైడ్కి స్లైడ్ చేసి మీ ప్రొఫైల్ కూడా ఓపెన్ చేయాలి. అంటే అలాగే మీ ప్రొఫైల్ ఐడి కనిపించాలి, మీ ప్రొఫైల్ నేమ్ రెండు కనిపించాలన్నమాట. ఇలా కనిపించిన తర్వాత మీరు గేమ్ రికార్డింగ్ ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ గుర్తుపెట్టుకోండి గైస్, మీరు మధ్యలో ఎలాంటి ఎడిటింగ్ కానీ ఏం చేయకండి. ఎడిటింగ్ చేస్తే మాత్రం డిస్క్వాలిఫై అయిపోయినట్టే. మీరు రికార్డింగ్ ఎక్కడే స్టార్ట్ చేశారో అండ్ ఎక్కడైతే ఎండ్ చేశారో అది అలాగే మీరు అప్లోడ్ చేయాలి. ఎక్కడ అప్లోడ్ చేయాలంటే మీరు యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నారంటే మీకు జీమెయిల్ ఉన్నట్టే మీ జీమెయిల్లోనే అంటే యూట్యూబ్ ఓపెన్ చేసి అక్కడ మీరు వీడియో అప్లోడ్ చేసి ఇక్కడ మీకు క్లియర్ కనిపిస్తుంది ఒక ఫార్మాట్ అయితే పెట్టారు వీళ్ళు. So first of all #BGMI park అని పెట్టిన తర్వాత ఇన్ గేమ్ ఒక నేమ్ అండ్ ఇన్ గేమ్ ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ రెండు పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక వీడియో ఏదైతే రికార్డ్ చేశారో అది ఎన్ని మినిట్స్ వచ్చింది with seconds. Suppose 10 minutes 25 seconds ఉంటే 10 minutes 25 seconds అని మనకి టైప్ చేయాలి. దాని తర్వాత ఏదైతే మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేశారో ఆ వీడియో అది యాక్చువల్గా అన్లిస్టెడ్లో పెట్టాలి గైస్. అంటే ఎవరు పబ్లిక్లో కనిపించకూడదు. ఎవరికైతే మీరు ఈ లింక్ అనేది షేర్ చేస్తారో వాళ్ళకి మాత్రం కనిపించే విధంగా మీరు పెట్టాలి. సో మీరు వీడియో అప్లోడ్ చేసినప్పుడు అక్కడ ఆప్షన్స్ ఉంటాయి, పబ్లిక్, ప్రైవేట్, అన్లిస్టెడ్ అని. మీరు అన్లిస్టెడ్లో పెట్టి ఆ వీడియో అప్లోడ్ చేసి ఆ లింక్ అనేది మీరు కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి ఈ డిస్కార్డ్లోని. అంటే ఏదైతే మెసేజ్ పెడుతున్నారో అందులోనే మీరు ఆ లింక్ కూడా మీరు పేస్ట్ చేయాలి. అప్పుడు BGMI officials మీరు ఏదైతే లింక్ షేర్ చేశారో ఆ లింక్ ఓపెన్ చేసి సో ఆ వీడియో మొత్తం చెక్ చేసి ఫాస్ట్గా ఎవరు ఈ గేమ్ని కంప్లీట్ చేశారు ఈ వావ్ మోడ్ని సో చెక్ చేసుకుంటారనమాట. అందులో కనుక మీరు ఫస్ట్ కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే ఫస్ట్ విన్నర్కి 1000 UC, second విన్నర్కి 750 UC and third విన్నర్కి 500 UC. So ఇదన్నమాట కేసు BGMI వాళ్ళు పెట్టిన కాంటెస్ట్ అయితే. గేమ్ ఎవరైతే ఫాస్ట్ కంప్లీట్ చేస్తారో టాప్ 3 నెంబర్స్కి అయితే UC అయితే ఇస్తారు. అండ్ ఈ ఈవెంట్ అనేది నిన్న October 1 ఆఫ్టర్నూన్ 12 నుంచి స్టార్ట్ అయింది. ఆఫ్టర్నూన్ 12 నుంచి అక్టోబర్ 8 మార్నింగ్ 12 వరకు అయితే ఉండబోతుంది అనమాట. సో అప్పుడు లోపల మనం ఇది మొత్తం రికార్డింగ్ చేసి మనం ఈ లింక్ అనేది షేర్ చేయాలి డిస్కార్డ్ సర్వర్లో. సో ఇదన్నమాట కాంటెస్ట్ వచ్చేసరికి. సో ఎవరికైనా వావ్ మోడ్ బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఫాస్ట్ కంప్లీట్ చేసిన ఉంటారు కదా, సో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేశాను. సో ఇదన్నమాట వీడియో వచ్చేసరికి. అయ్యో మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.